సైదాపూర్ మండలం వెంకటేశ్వరపల్లె గ్రామంలో పుట్టినటువంటి గాలన్న విద్యార్థి దశ నుంచి విద్యార్థుల సమస్యల మీద కావచ్చు, అణగారిన వర్గాల ప్రజల సమస్యల మీద కావచ్చు, అండగా ఉండి కొట్లాడినటువంటి వ్యక్తి గాలన్న. విద్యార్థి ఉద్యమాల తర్వాత ఆనాడు ఎంఎల్ పార్టీ నాయకత్వంలో విప్లవోద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తి గాలన్న. పెళ్లి తర్వాత కూడా శోభ, గాలన్న శోభ ఇద్దరు కూడా ఆనాడు ఎంఎల్ పార్టీలో పనిచేశారు. పీడిత ప్రజలకు అండగా ఉండడంలో, పీడిత ప్రజల సమస్యల పరిష్కారంలో ఎన్ని నిర్బంధాలు ఎదురైనా, ఎన్ని రకాల ఆనాటి ప్రభుత్వాలు హింసకు గురి చేసినప్పటికీ కూడా భయపడకుండా విరవకుండా ఉద్యమంలో కొనసాగినటువంటి వ్యక్తి గాలన్న శోభ. ఆనాడు ఉద్యమంలో భాగంగా అరెస్ట్ అయి అనేక రకాల టార్చర్లు పెట్టినప్పటికీ, ఒక మాట చెప్పాలంటే చచ్చిపోయింది అనే దాకా కొట్టినప్పటికి కూడా ఎక్కడ ద్రోహం చేయకుండా నమ్మిన సిద్ధాంతం కోసం పాటుపడ్డ వ్యక్తి గాలన్న. ఆ తదుపరి మందకృష్ణ నాయకత్వంలో కొనసాగినటువంటి ఏబిసిడీల ఉద్యమంలో కూడా, మాదిగ దండోరా ఉద్యమంలో కూడా గొప్పగా పాల్గొన్నటువంటి వ్యక్తి గాలన్న. అనేక సంవత్సరాలు ఆ ఉద్యమంలో పనిచేసిండు. 2001లో తెలంగాణ ఉద్యమం మొదలైనాడు కేసీఆర్ అండగా ఇరువురు గాలన్న శోభ ఇద్దరు కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేశారు. ఆనాడు శంకరపట్నంలో జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినాడు శోభ ఆ మండలంలో జెడ్పీటీసీగా పోటీ చేసినాడు. గొప్ప మెజారిటీతో గెలిచినటువంటి వ్యక్తి శోభ. జెడ్పీటీసీగా 5 ఏళ్ళు ఆ మండలానికి సేవలు అందించడమే కాకుండా 2001 నుంచి మళ్ళీ ఆమెను బయటికి పంపించేంత వరకు 2018 వరకు కూడా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన వ్యక్తి. 2014లో చొప్పదండి నియోజకవర్గంలో రిజర్వేషన్లో భాగంగా ఆమెకు అవకాశం వచ్చినాడు మంచి మేరతో గెలిచి 5 సంవత్సరాల కాలం చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు రోడ్లు వేసే విషయంలో, మోరీలు కట్టించే విషయంలో, సిమెంట్ రోడ్లు వేసే విషయంలో అన్నిటికీ మిక్కిలి ఆ కరువు ప్రాంతంలో ఎన్నడూ చెర్ల నీళ్లు రానిటువంటి ఆ నియోజకవర్గంలో చెర్లు నింపి సంతోషాన్ని పంచుకునే వ్యక్తి ఇలా శోభతో పాటు గాలన్న కూడా ఉన్నారు.
5 సంవత్సరాలు సరే అభివృద్ధి అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ అయినప్పటికీ కూడా ప్రజల నోట్లో నాలుకలాగా ఉండి ప్రజల ప్రేమను పొందినటువంటి జంట ఈ జంట. అసలు శోభక్క గాలన్న ఇద్దరిని విడదీయలేం మనం. అంటే వాళ్ళ ప్రయాణం ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండేది కాదు. వాళ్ళు ఉద్యమంలో పోయినా ఇద్దరు కలిసిపోయినరు, తెలంగాణ ఉద్యమంలో అయినా ఇద్దరు కలిసి పనిచేసిండ్రు, చివరికి జడ్పీటీసీగా ఉన్నప్పుడు కూడా ఇద్దరు కలిసి పనిచేసిండ్రు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యే శోభ అనకపో గాలన్న శోభగానే వాళ్ళకు పరిచయం అయింది. అట్లా దాదాపు చిన్నప్పటి నుంచి మరణించేంత వరకు గాలన్న ప్రజలతో మమేకమై జీవించినటువంటి వ్యక్తి. వారికి క్యాన్సర్ రావడం వల్ల గత 7 నెలలుగా క్యాన్సర్తో పోరాడి ఇవాళ వారు పరంపదించడం జరిగింది. ఆ కుటుంబానికి నాకు 20 ఏళ్ళ బంధం. తెలంగాణ ఉద్యమంలో నేను జాయిన్ అయిన తర్వాత ఆ నియోజకవర్గంలో శంకరపట్నం హుజురాబాద్ నియోజకవర్గం కిందకి వస్తుంది కాబట్టి, కమలాపూర్ నియోజకవర్గం కిందకి వస్తుంది కాబట్టి ఆనాడు నా మొట్టమొదటి గెలుపులో ప్రముఖ పాత్ర పోషించిన జంట ఈ శోభా గాలన్న. మన 2021లో మళ్ళీ నాకు అన్యాయం జరిగిన నాడు, ఆత్మగౌరవ బావుట ఎగిరేసిన నాడు ఒక్క రోజు కూడా వదిలిపెట్టకుండా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ప్రలోభాలకు గురి చేసినప్పటికీ కూడా మా అన్నని గెలిపించుకోవాలని చెప్పి ఇద్దరికిద్దరు నా వెంట ఉండి మళ్ళీ తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుట జెండా ఎగరవేయడంలో, గెలిపించడంలో ప్రముఖ పాత్ర పోషించిన వాళ్ళు వీళ్ళు. అంటే నిజంగా ఆ కుటుంబంతో నాకు 20 ఏళ్ళ బంధం ఉంది. వారి మరణం తీరని లోటుగా భావిస్తాము. మరి ముఖ్యంగా పీడిత ప్రజలకి ఒక తీరని లోటుగా భావిస్తా ఉన్నాం. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢమైనటువంటి సానుభూతిని వ్యక్తం చేస్తూ ఆ కుటుంబానికి అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.